మాట్లాడుతున్నారు. నేను నీతో మాట్లాడుతున్నానా?
ఒక్క నిమిషం మేడం.
ఎవరు వినండి మేడం. నేను నీతోనే కదా ఎవరు ఆపారు?
మేడం ఒకసారి
ఎవరు ఆపారా బండి ఆపి?
మేడం, వాళ్ళు కంప్లైంట్ చేస్తానన్నారు. ఒకసారి ఒకసారి స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఎవరితోనే చేసుకోమనయ్యా, ఊకే నేను రాను. ఎవరు వస్తారండి? నేను ఎవరి ఫోటోలు తీయలేదు, వాళ్ళ ఫోటోలు తీయలేదు, వాళ్ళ ఫోటోలు తీయలేదు. నేను సివిజిల్లో ఎవరి ఫోటోలు కనపడినా నేను చేయొచ్చు కదా.
చేయొచ్చు మేడం, మీరు ఎవరికైనా కంప్లైంట్ చేయొచ్చు. కానీ ఏమండి?
అయ్యో కంప్లైంట్ కాదయ్యా, కంప్లైంట్ కాదు.
కంప్లైంట్
నేను రోడ్డు మీద నిలబడుకున్నాను, అక్కడ సిద్ధం పోస్టర్ ఉంది, సిద్ధం పోస్టర్ ఫోటో తీసుకుని నేను సివిజిల్లో వేస్తున్నాను. నేను సివిజిల్లో వేసుకునే రైట్ నాకు ఉందా లేదా?
ఉంది, చేయొచ్చు.
అయిపోయిందండి. వాళ్ళు నన్ను అటాక్ చేస్తున్నారు, తప్పెవరిది? నేను ఒక్క మాట మాట్లాడలేదు. నేను అద్దాలు వేసుకున్నాను, నా ముందు ఆ బండి పెట్టినారు, నా వెనక ఇంకో బండి పెట్టి నా బండిని మూవ్ చేయకుండా ఆపినారు.
ఇక్కడ
నేను ఎందుకు వస్తాను? వాళ్ళని నిలమనండి నా మీద కంప్లైంట్ చేసుకొని.
మేడం, ఇక్కడ రోడ్డు మీద ట్రాఫిక్ అబ్జెక్షన్ ఉంది.
నేను చేయలేదు, వాళ్ళు ఆపారు.
బోత్ పార్టీస్ పోలీస్ మేడం, వాళ్ళు
నేను వెళ్ళిపోతున్నాను, వాళ్ళు నన్ను ఆపారు.
ఒకసారి స్టేషన్కి వచ్చి వెళ్ళండి.
ప్లీజ్ మేడం, బోత్ ఇక్కడ
సిఐ గారు ఉంటారు కదా, ఇదే ప్రాబ్లం సిఐ గారికి
ఇదిగోండి,
రోడ్డు మీద ట్రాఫిక్
చెప్పానులేండి.
నేను వెళ్ళిపోతున్నానండి.
అబ్జెక్షన్ ఉంది మేడం. వాళ్ళు కంప్లైంట్ చేస్తూ ఉంటున్నారు మీ మీద, రావాల్సి ఉంటుంది మేడం మీరు కూడా.
అయ్యో చేసుకోమనండి. నేను నన్ను పిలవండి, కంప్లైంట్ చేసి నన్ను పిలవండి. నాకు నోటీస్ ఇవ్వండి వస్తాను.
మేడం ఏమండి?
కంప్లైంట్ ఇచ్చి నాకు నోటీస్ ఇవ్వండి వస్తాను. నాకు నోటీస్ ఇవ్వండి వస్తాను. నన్ను ఆపినారు వాళ్ళు. అటు చూడండి ఒకసారి.
సరే, మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే మీరు కూడా రావచ్చు మేడం.
నేను రానండి, నాకు ఇబ్బంది లేదు. నా బండి తీయమనండి.
మీరు చెప్తున్నారు కదా, నన్ను ఆపారు, నా బండి ఆపేసారు, నన్ను ఇబ్బంది పెట్టారు ఇప్పుడు అంటున్నారు కదా మేడం.
నేను చెప్పట్లేదు కదా. నేను నా బండి తీస్తే నేను పోతానంటున్నాను. బండి తీపిచ్చండి.
తీపిస్తాం మేడం, తీపిస్తాం.
తీపిచ్చు మరి, తీపిచ్చు. నేను పిలిచింది నా బండి ఆపారు, తీపిచ్చండి అని చెప్పి. మీకు నేను కంప్లైంట్ ఇస్తానని చెప్పలేదే. నువ్వేం మాట్లాడు. అది డౌన్లోడ్ కాలే.
అయింది. ఓటీపీ రావట్లేదు మీకు?